మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కొంతకాలం కలిసి వచ్చినా కూడా మీ యొక్క దగ్గరి వారి వలన మానసికంగా కొంత ఒత్తిడి పెరగవచ్చును. ఆందోళనకు గురి కాకుండా మీరు చేసేటువంటి పని మీద శ్రద్ధ పెట్టి శ్రద్ధతోని మీరు పనులు చేయండి. తప్పకుండా విజయం వస్తుంది. ధనపరంగా ఈరోజు కొంత అనుకూలంగా ఉన్నా కూడా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. మిత్రులు బంధువులను కూడా ఈరోజు కలిసి ఆనందాన్ని పొందుతారు. వారి ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పై అధికారుల యొక్క ఒత్తిడి ఈరోజు పెరగవచ్చును. మీకు శుభాన్ని ఈరోజు కలగజేసేటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమస్కారము. స్వామివారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంతమేరకు ఫలిస్తాయి. ధనపరంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మీకు మిత్రుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. కుంభరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించిన లేదా హనుమాన్ చాలీసా వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యయం పెరిగే అవకాశం ఉన్నది. మీరు మంచి కార్యక్రమానికి డబ్బును ఖర్చు చేస్తారు. ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. నూతన అవకాశాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత వాయిదా పడ్డా మీకు అనుకూలంగానే ఉంటాయి. ఈరోజు నూతన వస్తువులకు కానీ లేదా భూమి గృహానికి సంబంధించినటువంటి మాటలు అంటే చర్చ, ఆ విషయాలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నది.
మీనరాశి వారు ఈరోజు దూర బంధువుల్ని కూడా కలుస్తారు. ఆనందంగా ఉంది. వ్యయానికి తగినటువంటి జమ కూడా మీకు కలుగుతూ ఉంటుంది. ఇంట్లో సంపూర్ణ అనుకూలంగా ఉన్నది. మీనరాశి వారు ఈరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.